నాలుగు సంవత్సరాలకి అనుమతి ఉంటుంది పంచాయతీరాజ్ చట్టంలో. దాన్ని మార్పు చేసి రెండున్నర సంవత్సరాలకే ఎంపీపీలని, జెడ్పీటీసీలని, జెడ్పీ చైర్మన్ని, మున్సిపల్ చైర్మన్ని, కార్పొరేషన్ మేయర్లను కూడా మార్చుదామని చెప్పి మంత్రివర్గ సమావేశంలో మొన్నే వారం రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆ ఎజెండాలో ఆ బిల్లును పెడితే చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనిషి మనసుతో ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించి వద్దు, వాళ్ళని ప్రజలు ఎన్నుకున్నారు, ప్రస్తుత చట్ట ప్రకారం వాళ్ళు ఎంతకాలం అధికారంలో ఉంటారో అంతవరకు ఉండనివ్వండి అని చెప్పి ఈ ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ మేయర్ని దించివేయడానికి, వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళని అధికారంలోంచి ఆ పదవుల్లోంచి దించివేయటానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించకుండా దాన్ని తిరస్కరించడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనం. అది ఆయన మానవత్వంతో ఓ పెద్ద మనిషిలాగా, ఓ జెంట్ల్మెన్ లాగా ఆయన వ్యవహరించి మీ పదవుల్లో మీరు ఉండండి అని చెప్పి ఆయన చెప్తే మీరు ఇలా మదమెక్కిన ఏనుగుల్లాగా అధికారుల మీద, ఇతర ప్రజాప్రతినిధుల మీద దారుణాలు చేస్తూ ఇలా దాడులు చేస్తే చూస్తూ సహించలేదు. ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి దయాదాక్షిణ్యాల మీద, ఆయన మంచితనంతో మీ పదవులు నిలబడి ఉన్నాయి అనే విషయాన్ని వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మీ పదవులే తీసేయాలంటే ఒక్క నిమిషం, ఒక్క ఆర్డినెన్స్తో, ఒక్క ఆర్డర్తో మీ పదవులు తీసివేయచ్చు. చాలా చోట్ల ఇలా ఓవర్గా చేస్తున్నారు. మీ కడపలోనే కడప కార్పొరేషన్లో ఎమ్మెల్యే గారు వెళ్తే కుర్చీ వేయను అంటాడు ఆయన మేయర్ గారు. సరే, చట్టంలో లేదని అంటున్నాం, కరెక్టే, మేము ఒప్పుకుంటున్నాం. కానీ చట్టంలో లేకుండా గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారిని, అలాగే కడప టౌన్ ఎమ్మెల్యేని నీ పక్కంటే ఎలా కూర్చోబెట్టుకున్నావు? చట్టంలో లేనప్పుడు మేయర్ కుర్చీ పక్కంటే ఆ ఎమ్మెల్యేలకి ఎలా కుర్చీ వేశావు? ఈ రోజున వచ్చినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే మాధవ్ గారికి నువ్వెందుకు కుర్చీ వేయనంటున్నావు? ఇది వివక్ష కాదా?
రాజకీయ అజ్ఞానంతో వ్యవహరించే చర్య కాదా? మేయర్ గారు తెలుగుదేశం పార్టీ తలుచుకుని చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఒక్క రోజులో నీ ఉద్యోగం ఊడిపోద్ది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్లుగా కార్పొరేటర్లు కానివ్వండి, మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు కానివ్వండి, మండల పరిషత్తుల్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ ఒప్పుకుని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటే వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ వైపుకి రావటానికి సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని అవిశ్వాస తీర్మానం పెట్టి దింపివేయటానికి ఒక్క నిమిషం కూడా పట్టదని చెప్పి నేను హెచ్చరించడం జరుగుతుంది. ఎందుకంటే పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడిగా, సర్పంచుల సంఘం గౌరవ అధ్యక్షుడిగా, మీ కుటుంబ పెద్దగా నేను మీకు ఇది హెచ్చరిక అనుకోండి, ముందస్తు జాగ్రత్తగా మీకు తెలియజేయటం అనుకోండి, ఏమనుకున్నా సరే మీ హద్దుల్లో మీరు ఉండండి. మీ విశృంఖలత్వానికి, మీ మదపుటేనుగు చర్యలకి ఇక నుంచైనా కట్టి పెట్టండి, లేకపోతే దీనికి తగిన విధంగా బుద్ధి చెప్పడం జరుగుతుందని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు కాబట్టే ఆయన ఈ రోజున ఎనభై శాతం మీరు అధికారంలో ఉండా ఉపాధి హామీ కింద నాలుగు వేల ఐదు వందల కోట్లు వైఎస్ఆర్ పార్టీ సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, జడ్పీ చైర్మన్లకి ఇవ్వటం జరిగింది. ఉపాధి హామీ కింద నాలుగు వేల ఐదు వందల కోట్లు కేవలం ఈ ఆరు నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఏ మీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు సంవత్సరాలు పరిపాలించాడుగా, ఒక్క రూపాయన్న ఇచ్చాడా? మీ వైఎస్ఆర్ ప్రభుత్వం పంచాయతీలకు కానీ, మండల పరిషత్లకి, జిల్లా పరిషత్లకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, సర్పంచులకి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ఒక్క రూపాయన్నా ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఈ వచ్చిన ఆరు నెలలకే నాలుగు వేల ఐదు వందల కోట్లు మీకు ఉపాధి హామీ కింద ఇవ్వటం జరిగింది. అలాగే ఆర్థిక సంఘం నిధులు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. నేను అడుగుతున్నా సూటిగా ఈ వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్ని అడుగుతున్నా, మీ జగన్మోహన్ రెడ్డి, మీ వైఎస్ఆర్ ప్రభుత్వం మీరు వచ్చిన తర్వాత అధికారంలో ఉన్న మూడు సంవత్సరాల్లో ఒక్క రూపాయన్నా మీకు ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్లు ఇచ్చింది. మీరు ఇంకా చంద్రబాబు నాయుడు గారి ఫోటో మీ కార్యాలయాల్లో పెట్టి ఆయనకి దండం పెట్టుకుని మీరు పూజ చేసుకోవాలి.
కనుక అపాత్ర దానం జరుగుతోంది అని మీ సంఘ నాయకులు అయిన మేమే అనుకునే పరిస్థితిని, ఇది తప్పు అని చెప్పి ఖండించేటటువంటి పరిస్థితిని తీసుకురావద్దని చెప్పి వైఎస్ఆర్ పార్టీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి హెచ్చరిస్తూ, మీ హద్దుల్లో మీరు ఉండండి, హద్దు మీరి ప్రవర్తించితే మీరే ఇబ్బందులు పడతారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనాన్ని అలుసుగా ఏం చేస్తారులే, ఏం చేయలేరు అని తాగేసి అడ్డగోలుగా వ్యవహరిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది.
రెడ్డి.
మా ఎండిఓ గారిని కొట్టినటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు, ఆయన లాయర్ కూడానంట. ఆయన్ని పోలీసులు తీసుకెళ్ళి కస్టడీలోకి తీసుకుంటే దానికి నిరసనగా ఇవాళ బద్వేల్లో లాయర్లు బాయ్కాట్ చేశారంట కోర్టు. ఇదెక్కడ న్యాయం అండి? అంటే మీరు లాయర్ అయితే కొట్టేస్తారా ఎవరు పడితే వాళ్ళని వచ్చి? మీరు రాజ్యాంగంలో మీకు ఆ హక్కు ఎవళ్ళన్నా ఇచ్చారా? సిఐ మీద తిరగబడ్డాడు, పోలీస్ సిఐ మీద. ఎంపీడీఓని తాగొచ్చి కొడతాడు పది పదిహేను మందితో. సిఐ మీద తిరగబడ్డాడు కాబట్టి కాలర్ పట్టుకుని లాక్కెళ్ళాడు, అందుట్లో తప్పే ఉంది.
అది కూడా రానంటే రిజెక్ట్ చేశారు.
దానికి లాయర్లు అటువంటి రౌడీజానికి మద్దతు పలుకుతా కోర్టులు బహిష్కరించడం అనేది చాలా తప్పు. వాళ్ళ అసోసియేషన్ వాళ్ళ మెంబర్ అయి ఉండొచ్చు, మా అసోసియేషన్ మా మెంబర్, మరి మా ఎండిఓ గారు అని మేము దెబ్బలు తినమా? మీరు లాయర్లు అయితే వచ్చి కొడతారా? లాయర్ డిగ్రీతో పాటు రౌడీ పట్టా కూడా అని పొందారా ఏంటి మీరు? తప్పది అది. మీరు లాయర్లు అందరూ అతనికి బుద్ధి చెప్పాలి, అటువంటి పనులు చేయబాక.